Welcome to our channel అండి. మనకి ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు, మనమైతే హర్యానాలో ఉన్నాం. మనకి ఈ వీడియోలో కనపడుతున్న గేదెలు అయితే మనకి ఖమ్మానికి అయితే వెళ్తున్నాయండి. మనకి చూసుకోవచ్చు టాప్ బ్రీడ్, మనకి బూరి కూడా మనకి అన్న వాళ్ళు ఉన్నారు కదా, మనకి ఈ అన్న వాళ్ళకైతే తీసుకోవడం జరిగింది. మొత్తం పది గేదెలు ఒక బుల్ అయితే వెళ్తున్నాయండి. మనకి బూరి కూడా చాలా మంచి గేదె అండి. మనకి చున్నుపాలు నుండి ఖాళీ అయింది, చూసుకోవచ్చు. టైట్ అడ్డర్, చాలా మంచి గేదెలండి. దీని కింద అయితే ఫీమేల్ కాఫ్ ఉందండి. చాలా మంచి గేదెలు అయితే తీసుకున్నామండి. మనకి ఇటువంటి క్వాలిటీ గేదెలు కావాలని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుంది. మనకి ఈ గేదె కూడా చూసుకోవచ్చు అండి. బ్రీడ్ ఎంత ఉందో, ఫుల్ హెవీ సైజ్ గేదె, బ్రీడ్ చూసుకోవచ్చు. ఈ పడ్డను కూడా తీసుకోవడం జరిగిందండి. మనకి అడ్డర్ క్వాలిటీ కానీ మనకి సెలక్షన్ అయితే చూసుకోవచ్చు ఎలా ఉందో.
इधर ले आओ, इधर ले आओ।
అడ్డర్ క్వాలిటీ సెలక్షన్ మనం రైతుల దగ్గర తిరిగి తిరిగి తీసుకుంటాం. మనకి ఈ పడ్డను కూడా చూసుకోవచ్చు అండి, క్వాలిటీ ఎలా ఉందో. మనకి జస్ట్ తొలేత పడ్డ అండి, చాలా మంచి బ్రీడ్, బ్రీడ్ వైజ్ చాలా మంచి పడ్డ. మనకి ఈ పడ్డను కూడా అన్నకైతే తీసుకోవడం జరిగింది. ఈ పడ్డ కూడా మనకి ఖమ్మం అయితే వెళ్తుందండి. క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేసి చెప్పండి అండి. మనకి మంచి మంచి బ్రీడ్ గల యానిమల్స్ ముర్రా పాలిచ్చే గేదె కావాలని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుంది. మనకి చూసుకోవచ్చు ఆ రింగ్ క్వాలిటీ ఎలా ఉందో. మనకి ఈ బుల్ అయితే అన్న అన్నకైతే తీసుకోవడం జరిగిందండి. మనకి ఇది వచ్చేసి ప్రజెంట్ పాల పాల మీద ఉంది. Full heavy size bull, full heavy size bull అండి. మనకి దీన్ని యూట్యూబ్ వీడియోలో కూడా షార్ట్ పెట్టాను, చాలా అంటే చాలా వ్యూస్ కూడా వచ్చాయి. చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉందో బుల్. మనకి ఇదైతే క్రాసింగ్ రెడీగా ఉంది. ఈ బుల్లును కూడా తీసుకోవడం జరిగింది మనకి అన్న కోసం. మనకి అన్ని పాల గేదెలే తీసుకోవడం జరిగిందండి. చూసుకోవచ్చు క్వాలిటీ ఎలా ఉందో ఈ గేదె కూడా. ఇటువంటి క్వాలిటీ యానిమల్స్ కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుంది.
नीचे पकड़ी है क्या?
మనకి టైటిల్లో కూడా మీ నెంబర్ పెడతాను. ప్యూర్ ముర్రా కావాలని అయితే కాంటాక్ట్ అవ్వచ్చండి.